తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మర్పల్లి మండలం పట్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రి మొత్తం తిరిగి అందుతున్న వైద్య సేవల కోసం ఆరా తీసి రికార్డులను పరిశీలించారు. ఎంతమంది డాక్టర్లు, సిబ్బంది ఉన్నారనే విషయాలను అడిగి తెలుసుకున్నారు.
ఎప్పుడు ఉంటున్నాడు? ఎక్కడ ఉంటున్నాడు? కనీసం పేషెంట్ కూడా పద్ధతి విధానం బాగాలేదు.
మగ. ఇప్పుడు ఓన్లీ అవుట్ పేషెంటా, ఎవరైనా అడ్మిట్?
ఇన్పేషెంట్ మామూలుగా జీపీఎస్ అట్లాంటివి అడ్మిట్.
త్రీ కూడా కాలే, వెళ్ళిపోయింది.
సార్, నేను యాక్షన్ తీసుకుంటాను సార్.
మందులు కూడా సఫిషియంట్ లేవు.
సార్.
ఇద్దరే స్టాఫ్ ఉన్నారు. ఒక ఆమె head nurse.
Sir.
Staff nurse.
Staff nurse ఒక ఆమె.
MLHP.
MLHP ఒక ఆమె.
సార్, అంతేనా?
ఉన్నారు. ఎంత ఏమంటారు, ఇది ఎంత గలీజ్గా ఉన్నదంటే, అధ్వానంగా ఉన్నదంటే మీరు ఒకసారి చూస్తే పరిశాన్ అయిపోతారు.
సార్, నేను చూస్తాను సార్, నేను కూడా విజిట్ చేస్తాను sir.
6 bedded PHC centre ఇది. నేనే తీసుకొని వచ్చిన ఉన్నప్పుడు, మినిస్టర్ ఉన్నప్పుడు.
Sir sir.
మళ్ళీ మనోడు మన డిఎంహెచ్ఓ ఫోన్ లేపుతలేడు.
సార్, ఈరోజు లీవ్ పెట్టాడు సార్, ఆయనకి ఏదో బాగాలేదు.
ఓకే ఓకే, పర్వాలేదు పర్వాలేదు. ఇక మేము
లూజ్ మోషన్స్ సార్. నేను ఇది I will take care sir.
Bus bus, ఇది చూడండి, కొద్దిగా చూడండి.
Yes.
ఇమీడియట్గా దీన్ని వచ్చి ఒకసారి మీరు చూసి ఇక్కడ మనకి ఇంకేమేమి అవసరమో చేస్తే ఆ అవసరాలు కూడా తీరుస్తాము మరి.
ప్రెగ్నెన్సీ వాళ్ళకి బుక్స్ ఇస్తలేరు. బుక్ ఇయ్యలేరు, మళ్ళీ వాపస్ తోలిస్తారు.
మీ డ్యూటీస్ ఏంటి? మీ డ్యూటీస్ ఏమి?
9 నుంచి 4 వరకు సార్.
ఏం చేస్తారు వచ్చి? ఏం చేయాలి? ఓపీ చూడాలి.
పేషెంట్.
మందులు ఉంటే మందులు ఇవ్వాలి.
మందులు ఇస్తాం.
మందులు ఉంటే మందులు ఇవ్వాలి.
అవును సార్.
ఇంకా వేరే ఏం చేస్తారు?